ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్థచంద్రికా. తొమ్మిది వందల ఎనభై రెండో నామం యోనిముద్ర. యోనిముద్ర స్వరూపిణి. బొటనవ్రేలు రెండు ఒకదానిపై ఒకటి సరళ రేఖలా ఉంచి చూపుడు వ్రేళ్ళు రెండు ఏటవాలుగా ఉంచి కలిపితే సమద్విబాహు త్రిభుజము వస్తుంది. ఆ ఆకారంలో ఉండే ముద్రను శ్రీచక్రంలోని కేంద్ర బిందువు వద్ద సృష్టిగా వ్యక్తమవుతున్నప్పుడు ఈ బిందువు ముందుగా యోని ముద్రలో సూచించిన ఆకారము పొందుతుంది. ఇక అటుపైన దానిలో నుంచే సమస్తం వ్యక్తమవుతుంది. సమస్తానికి ఉత్పత్తి స్థానం అవటం వల్లనే ఈ ముద్రను యోని ముద్ర అంటారు. సహస్రారంలోని బిందువు చుట్టూ ఉండే ప్రదేశమే ఈ యోనిగా రూపొందుతుంది. ఇటు బిందువుకు అటు వ్యక్త ప్రపంచానికి మధ్య ద్వారంలాగా ఉంటుంది. ఈ ముద్ర పరా సంబంధమైనదంతా అవ ఆవల వైపు, అపరా సంబంధమైనదంతా ఈవలి వైపు ఉంటాయి. ఈ యోనిముద్ర మాయాస్వరూపంగా వర్తించే తెరలాంటిదన్నమాట. సృష్టికి దారితీసే ఈ ముద్ర కూడా ముద్రలలో ప్రధానమైంది. ఆ తల్లి సృష్టి స్వరూపిణి కాబట్టి ఈ ముద్రకు ప్రధా ప్రాధాన్యం ఉంది. త్రికోణం మధ్య బిందువుల ఆమెను భావించగలగాలి. ఈ యోని ముద్రాది దేవత త్రికండేసియే పరమేశ్వరి శ్రీ విద్య పూర్ణ దీక్షాపరులకు ఈ ముద్ర పరిచయమైనది. త్రికండేసి మూడు భాగములుగా నుండు వాటిని అధినాదురాలుగా ఉండునది. మూడు ఖండములుగా మూడు కూటములుగా నుండు పంచదక్ష పంచదశాక్షరీ మంత్రమునకును సుషుమ్నా మార్గమున అధిష్టాత్రి అని ఈ నామానికి అర్థం. సుషుమ్నా మార్గం సూచితమైన కుండలినీ శక్తి అనే శ్రీమాత ఈ మూడు ఖండములుగా ఉండు ఉంటుందని చెప్పుకోవచ్చును. యోనిముద్ర నుంచి కరాంగుళములను మూడు ఖండములుగా ప్రదర్శింపబడినది. త్రికరణ ముద్ర శ్రీదేవి యొక్క బ్రహ్మ భావనకు త్రికంఠ ముద్ర సంకేతము. తన్ముద్రాది దేవత త్రికండేశియే పరమేశ్వరి త్రిగుణ త్రిగుణముల సమన్వయ రూపము. విశ్వము మొత్తాన్ని వామనావతారంలో తన మూడు పాదములతో ఎలా కొలిచాడో అలాగే శ్రీమాత విశ్వం మొత్తాన్ని మూడు గుణముల సమ్మిశ్రమంగానే సృష్టించినది. అవే సత్వరజోతమో గుణములు. విశ్వంలోని జీవవస్తు సామాగ్రి ఏది తీసుకున్నా మూడు గుణాల సం సమిశ్రమంగానే ఉంటుంది. శ్రీమాత యొక్క స్వరూపం ఈ గుణత్రయ సమ్మేళనమే. ఈ గుణత్రయమును తాను ఆపాదించుకొని చరాచర జగత్తుగా పరిణామం చెందింది. సమిష్టి జగత్తునందలి త్రిగుణాత్మక మూర్తి ఆమె త్రిగుణాలు అంబా మాతృస్వరూపిణి. త్రిగుణములకు త్రిగుణ భూయిష్టమైన ఈ ప్రపంచానికి కూడా మూల కారణమైన తల్లి వంటిది. తల్లి అనుగ్రహం ఉంటే మంత్రభాగాలు గుణగణాలు అన్నీ లభిస్తాయి. ముందుగా తల్లిని స్మరించాలి. త్రికోణ మధ్య బిందువుగా ఆమెను భావించాలి. ఆమె మనకు కావలసినవి కోరుకున్నవి ప్రసాదిస్తుంది. త్రికోణగా శ్రీమాత తత్వాన్ని వివరించాలి. అంటే ఈ బిందువు శ్రీచక్రానికి కేంద్రము. శ్రీమాత తత్వాన్ని వివరించాలంటే త్రిభుజము చాలా ఉపకరిస్తుంది. ఈ త్రిభుజాలలో మూడు భుజాల ద్వారా మూడు కోణాల ద్వారా త్రివర్గంగా ఉంటే ఒకటి భూర్భువస్వర్లోకాలు, రెండు త్రిమూర్తులు, మూడు త్రిగుణాలు, నాలుగు త్రిలోకాలు, ఐదు త్రినాడులు, ఆరు త్రికూటాలు, ఏడు త్రేతాగ్నులు, ఎనిమిది త్రిధాతువులు, తొమ్మిది త్రిస్తతులు చక్కగా సమన్వయం చేసి చెప్పవచ్చు. త్రిమూర్తి త్రిగుణాదుల సమన్వయ స్వరూపిణి. ఆగమ శాస్త్రంలో మూడు సంఖ్యకు సంకేతం అగ్ని. అగ్నికుండం అనగా త్రికోణమే. కనుకనే ఈ చిదగ్నికుండ సంభూత అయిన శ్రీమాత త్రికోణగా అని చెప్పబడుతుంది. అనగా పాపము లేనిది. అఘము అంటే పాపము, అనఘము అంటే పాపము లేకపోవుట.
పాడు ఆలోచనలు, పాడు పనులు ఉన్నవారికి పాపం ఉంటుంది. పరమ పవిత్రమైన ఆలోచనలు, మంగళకరమైన మహత్కార్యాలు చేసేవారికి పాపం అంటదు, పాప స్పర్శ అంటనిది శ్రీమాత. శ్రీమాత ఉన్న చోటు పాపం ప్రవేశించదు, సృశించదు. జీవ సృష్టి తనదైనను హరికర్మతో నిమిత్తము లేనిది. కర్మలు ఆమెను అంటవు. ఎట్టి కర్మకు సంబంధం లేనిది, వాటి ఫలములందు ఆపేక్ష లేనిది. సృష్టి స్థితి సంహార తిరోధాన అనుగ్రహములను పంచకృత్యములు అవి ఆమెయే. అయినను ఆమె అనఘ అని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. అద్భుత చారిత్ర, అద్భుతమైన చరిత్ర కలది. భండాసుర మహిషాసురాది సంహారాలతో త్రిమూర్తులకు కూడా సాధ్యము కాని అసాధ్యమైన కార్యాలని సుసాధ్యము చేసి అద్భుతమైన అపూర్వమైన పేరు ప్రతిష్టలతో ఉన్న శ్రీమాతను అద్భుత చారిత్ర అన్నారు వాక్కులతో. వర్ణించ వీలు కానిది, మనస్సుతో ఊహించనలవి కాని అద్భుత చరిత్ర కలది పరమేశ్వరి. ఆమె యొక్క స్వరూపాన్ని సర్వ వేదాంత పురాణములు ఒక పరాశక్తిగా, ఒక చరిత్రగా వర్ణించాయి. అద్భుతమైన ఆమె చరిత్రను సరిగ్గా అర్థం చేసుకోవాలి. శ్రీమాత శిష్టరక్షణ, దుష్ట శిక్షణ కృత్యముల చేత పుణ్యవంతమైన ప్రాతివత్య ప్రవర్తనల చేత అద్భుతమైన చరిత్ర కలిగినది. అలాగే మనం కూడా మంచి ప్రవర్తనలు కలిగి ఉంటే మరి మంచి చరిత్ర మనకుంటుంది. శ్రీమాత్రే నమః.